కన్నులెత్తి చూడగానే కనపడ్డ వ్యక్తి ఎవరంటే యేసయ్య. యేసు వైపు చూస్తే మనకు కలిగే ఆత్మీయమైన ఫలితాలు. మొట్టమొదటిగా యేసు వైపు చూసినప్పుడు వెలుగు కలుగుతుంది. కీర్తన గ్రంథము 34వ కీర్తన 5వ వచనం. ఈరోజు యేసయ్య వైపు చూస్తే కలిగే ఆత్మీయమైన మేలులు.
వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను.
చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారి ముఖములెన్నడను లజ్జింపకపోవును.
వారి
వాక్యం వింటున్న మొట్టమొదటిగా మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, యేసు వైపు ఎవరైతే చూస్తారో వాళ్ళకి వెలుగు కలుగుతుంది. యేసు వైపు ఎవరైతే చూస్తారో వాళ్ళు ఎప్పటికీ సిగ్గుపడాల్సిన అవసరం లేదు. జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. మొట్టమొదటి పాయింట్ ఏంటయ్యా అంటే, యేసు వైపు నువ్వు చూసినప్పుడు నీకు కలిగే మొట్టమొదటి ఫలితం ఏంటంటే నీకు వెలుగు కలుగుతుంది. వెలుగుకి ఆపోజిట్ ఏంటి? చీకటి. నన్ను ఫాలో అవుతున్నారుగా. వెలుగుకి ఆపోజిట్ చీకటి. చీకటి అంటే అంధకారము. ఎవరైతే అంధకారంలో ఉంటారో, అంధకారం దేనికి సాదృశ్యం అంటే అట్టడుగు భాగానికి సాదృశ్యం. లోతులోనికి లోతు, ఒక బావి కానీ ఏదైనా గుంట కానీ లోతుకెళ్తే ఏముంటుంది? చీకటిగా ఉంటుంది. కాబట్టి ఎక్కడైతే లోతులో అట్టడుగు ప్రాంతంలో నువ్వు ఉండిపోయావో, శ్రమలు శోధనలు ఇవన్నీ అంధకారానికి సాదృశ్యము. నువ్వు ఏ స్థితిలో శ్రమల్లో శోధనలో ఎలాంటి స్థితిలో ఉన్నా సరే, ఎప్పుడైతే నువ్వు యేసు వైపు చూస్తావో నీకేం కలుగుతుంది? వెలుగు కలుగుతుంది. Praise the lord, hallelujah. యేసయ్య వాక్యము, యేసు, ప్రైజ్ the lord. యేసయ్య ఈరోజు మనం అందరు చాలామంది ఏమనుకుంటారంటే, యేసు ప్రభు దేవుడు ఎలా అవుతాడు? యేసు ప్రభు 2000 సంవత్సరం కిందటే పుట్టాడు కదా, ఆయన భూమిని ఎలా సృష్టించగలిగాడని చాలామందికి డౌట్ వస్తుంది. చాలామంది విశ్వాసులు కూడా అంటారు, ఏది కాదు కాదు, యేసు ప్రభు దేవుడు కాదు, ఆయన ఒక దేవుని కుమారుడు, ఆయన పంపబడ్డాడు, భూమి సృష్టించినప్పుడు ఆయన లేడు అంటారు. కానీ వాక్య భాగం ఏం చెప్తుందంటే, ఆయన లేకుండా ఏది కలుగలేదు, ప్రపంచములో ఆయన ద్వారా నిర్మించబడ్డాయి, ఆయన మూలముగా కలిగాయని యేసయ్య నుంచి సాక్ష్యం చెప్తుంది దేవుని వాక్యము. ఆది యందు వాక్యం ఉండెను, ఆది అందే ఉన్నది ఆ వాక్యము. ఆ వాక్యమే శరీరధారి అయి అప్పుడున్నటువంటి భూమిని, సూర్యుని, సమస్తాన్ని సృష్టించిన ఆ వాక్యమైన దేవుడే ఈరోజు శరీరధారిగా భూమి మీదకి వచ్చాడు. అనగా అక్కడి నుంచి వచ్చిన దేవుడే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆమేన్. ఇప్పుడు ఆయన వైపు చూస్తే నీకేం కలుగుతుందంటే వెలుగు కలుగుతుంది. ఆమేన్. వాక్యమైన దేవుడే ఇప్పుడు ఎలాగొచ్చాడు? శరీరధారిగా నీ రూపంలో నా రూపంలో భూమి మీదకి ఒక సాధారణమైన వ్యక్తిగా వచ్చాడు. ఆయన ఇక్కడ సాధారణమైన వ్యక్తిగా ఒక మనుష్య కుమారునిగా రాకముందు ఆయన రూపం ఏంటి?
వాక్యం. ఏంటి ఆయన రూపం? వాక్యం. ఇప్పుడు ఆయన మన యేసయ్య మనకు కనిపిస్తున్నాడా? మన కళ్ళ ముందు కనిపించట్లే. ఆయన 2025 సంవత్సరాల పూర్వం ఆయన అక్కడ పరలోకానికి ఎక్కి వెళ్ళిపోయాడు మేఘాల మీద. ఇప్పుడు మనం చూస్తున్నది ఏంటి? పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యాన్ని చూస్తున్నాం. మనం వింటున్నది ఏంటి? సువార్త వింటున్నాం. మనం టీవీ పెడితే సువార్త వినపడుతుంది. ఎక్కడ మీటింగ్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా దేవుని వాక్యం వినపడుతుంది సెల్ ఫోన్లో. అనగా ఏంటంటే దేవుని వాక్యము ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఏం జరగబోతుంది? వెలుగు కలుగుతుంది. Praise the Lord. దేవుని వాక్యము ఏ ప్రాంతంలో అయితే వినపడుతుందో, దేవుని వాక్యము ఎవరైతే అంగీకరిస్తారో, దేవుని యొక్క సువార్తను ఎవరైతే అంగీకరిస్తారో వారి జీవితంలో కూడా ఏం కలుగుతుంది? అంధకారం పోయి వెలుగు కలుగుతుంది. వారి జీవితం శ్రమలు శోధనలో నుంచి నిత్య జీవంలోనికి దాటుతారు. వారి యొక్క కష్టాలు కన్నీళ్ళలోంచి వాళ్ళు వెలుగులోనికి వస్తారని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆమేన్. నువ్వు యేసయ్య వైపు చూస్తే నీ జీవితంలో వెలుగు కలుగుతుంది. నువ్వు సువార్తను విని సువార్తను నమ్మితే నీ ఆత్మలో నీకు రక్షణ దొరుకుతుంది. ఆమేన్. మొట్టమొదటి మాట, యేసు వైపు చూడగా నీకు వెలుగు కలుగును. రెండవ మాట, యేసయ్య వైపు చూస్తే నీకు నిరీక్షణ కలుగుతుంది. యెషయా గ్రంథము 51వ అధ్యాయము 5వ వచనం.
నేను ఏర్పరచిన నీతి సమీపముగా ఉన్నది, నేను కలగజేయు రక్షణ బయలుదేరుచున్నది.
నేను కలుగజేయు రక్షణ బయలుదేరుచున్నది.
నా బాహువులు జనములకు తీర్పు తీర్చును. ద్వీపవాసులు నా తట్టు చూచి నిరీక్షణ గలవారగుదురు.
ద్వీపవాసులు నా తట్టు చూచి నిరీక్షణ గలవారు అగుదురు. ఆమేన్.
హల్లెలూయా.
ఎస్, ఏ దేవుని వైపు ఏ ద్వీపవాసులైతే చూస్తారో వారికి నిరీక్షణ కలుగుతుంది. యేసయ్య వైపు ఎవరైతే చూస్తారో వారి నిరీక్షణ లేని వారందరికీ ఏం కలుగుతుందంట? నిరీక్షణ కలుగుతుంది. ఈరోజు ఎటు చూసిన భయాందోళనలు, ఎటు చూసిన శోధనలు, ఎటు చూసిన చీకటి, ఎటు చూసినా ఒకరి మీద ఒకరు దాడి చేసుకోవడం, ఎటు చూసిన నిరీక్షణ లేని జీవితాలు బ్రతుకులు ఉన్నవారు ఈరోజు యేసయ్య వైపు చూస్తే ఏం కలుగుతుందంట? నిరీక్షణ కలుగుతుంది. Praise the Lord. ఈరోజు శోధనలోను ఆ సుడిగుండం లాంటి వేదనలు ఎక్కడ చూసినా సరే, సుడిగుండం తెలుసండి, ఒకసారి అందుట్లో వెళితే అందుట్లో లోపలికి వెళ్ళిపోవడమే కానీ బయటికి రారు. ఈ రోజుల్లో చాలామంది జీవితాలు ఎలా ఉన్నాయంటే శోధనలో కూరుకుపోవటమే కానీ వాటి నుంచి బయటికి రాలేని పరిస్థితి. అసలు వాళ్ళు ఆ యొక్క గండంలో నుంచి బయటికి రాగలరా లేదా, నేను ఈ అప్పుల ఊబిలో నుంచి నేను బయటికి రాగలనా లేదా, లేకపోతే నా శరీరానికి కలిగిన ఈ రోగాల నుంచి నేను బయటికి రాగలనా లేదా అని అనుకొని కష్టాల్లో ఉన్నవారు, నిరీక్షణ లేని జీవితాల్లో ఉన్నవారు ఇప్పుడు యేసు వైపు చూస్తే ఏం కలుగుతుందట?
నిరీక్షణ కలుగుతుంది. ఆమేన్. నీ జీవితాల్లో ఎన్నో రోజుల నుంచి నిరీక్షణ లేక, ఆదరణ లేక, కష్టంలో నుంచి నువ్వు బయటికి రాలేకపోతున్నావా? అసలు నువ్వు తీరని అప్పుల్లో నువ్వు పడి ఉన్నావా? లేకపోతే నీకు సహాయం చేసేవారు, నీకు చేయందించేవారు ఎవ్వరు లేక నువ్వు వేసారిపోయి ఉంటే దేవుడు నీకు ఒక శుభవర్తమానం చెప్తున్నాడు. ఏంటంటే ఆయన వైపు చూస్తే నీకు నిరీక్షణ కలుగుతుంది. ఇంకా ఎవరి వైపు చూసినా, ఈ లోకంలో ఏ మనిషిని వైపు చూసినా, ఏ దైవజనుడి వైపు చూసినా, ఏ మనిషిని వైపు చూసినా, ఏ అధికారి వైపు చూసినా నీకు నిరీక్షణ అనే మాట కలగదు. కానీ కేవలము ఆయన వైపు చూస్తే నీ జీవితంలో నిరీక్షణ కలుగుతుంది. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఒక స్త్రీ ఉన్నది బైబిల్ గ్రంథంలో. ఆమె కొన్ని సంవత్సరాలుగా రక్తస్రావ రోగంతో బాధపడుతుంది. మార్కు సువార్త అనుకుంటా, మార్కు సువార్త 10వ అధ్యాయం, మార్కు సువార్త 10వ అధ్యాయంలో ఆమె 46 నుంచి చదవచ్చు మనం.
మార్కు సువార్త 5వ అధ్యాయం.
5వ అధ్యాయం. రక్తస్రావం గల రోగి ఒక ఆమె ఉన్నది. ఆమె 34 వచనం, 34 వచనం అనుకుంటా, 5:34.
అందుకాయన, కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెను,
అందుకైన కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెను, సమాధానము గలదానవై పొమ్ము, నీ బాధ నివారణ అయి నీకు స్వస్థత కలుగునుగాక అని చెప్పింది.
సమాధానం
Praise the lord. ఆమె 25 వచనంలో ఆమె ఎన్ని సంవత్సరాల నుంచి ఆమె రక్తస్రావ రోగంతో బాధపడుతుందంట? 12 సంవత్సరాల నుంచి రక్తస్రావ రోగంతో ఆమె బాధపడతా ఉంది. అనేకమైన డాక్టర్ల దగ్గర తిరిగింది. నాకు ఇక్కడికి వెళ్తే బాగా ఇద్ది అనుకుంటుంది, పరుగు పరుగున ఆటో కట్టించుకొని అక్కడికి వెళ్తుంది. ఇంకా ఎవరో చెప్తున్నారు, అమ్మ అక్కడ మంచి డాక్టర్ ఉన్నాడు, నీ రోగానికి అంతటిగా అక్కడ మందు ఉంటుందని అక్కడికి వెళ్తే అక్కడ కూడా ఆమెకి నిరీక్షణ లేదు, అక్కడ ఆమెకి ఆనందం లేదు, ఆమె రోగానికి మందు లేదు. కానీ ఆమె ఒక్కసారి మాత్రం యేసయ్య దగ్గరికి వెళ్ళింది. అయితే అందరూ ఆమెను గుమ్ము కొడుతున్నారు. ఆమె యేసయ్య దగ్గరికి వెళ్ళి ఆ యేసయ్యని ముట్టుకోవడానికి అవకాశం లేక యేసయ్య యొక్క వస్త్రపు చెంగును మాత్రం ముట్టుకుంది. Praise the lord. ఎప్పుడైతే యేసయ్య వస్త్రపు చెంగును ముట్టుకుందో ఆమె యొక్క బాధ నివారణ అయిందంట. చూడండి, ఎక్కడికి వెళ్ళినా ఆమెకి నిరీక్షణ దొరికిందా? దొరకలేదు. ఎక్కడికి వెళ్ళినా ఆమె బాధ నివారణ అయిందా? అవ్వలేదు. ఆమె నాకు ఇంకా నా బాధకి అసలుకి మందే లేదు అనుకుని వేసారిపోయింది ఆమె బ్రతుకులో. కానీ యేసయ్య దగ్గరకు వచ్చింది, ఆమె యొక్క జీవితం మారిపోయింది. Praise the lord.
హల్లెలూయా. ఈరోజు వాక్యం వింటున్న ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు ఎవరి మీద ఎన్ని ఆశలు పెట్టుకున్నా నీ ఆశలు తీరవు, కానీ యేసయ్యను వైపు చూసి నీకున్న ప్రతి ఆశ నీకు తీరబోతుంది. ఆమేన్. యేసయ్య వైపు చూసినప్పుడు నువ్వు కోల్పోయినవన్నీ నువ్వు తిరిగి సంపాదించుకుంటావు. నిరీక్షణ లేని నీ జీవితంలో ఒక నిరీక్షణను పొందుకుంటావు. రెండవ మాట, యేసయ్య వైపు చూసినప్పుడు ఏం కలుగుతుంది? నిరీక్షణ కలుగుతుంది. నిరీక్షణకు మంచి అర్థం ఏంటంటే, నువ్వు ఏదైతే అనుకుంటావో అది నిరీక్షణ. విశ్వసించు వాటి యొక్క నిజ స్వరూపమే నిరీక్షణ. నువ్వు దేన్నైతే నమ్ముతున్నావో, నేను పెద్ద అయిన తర్వాత ఇది అవ్వాలి, లేదా ఈ నెలంతా నేను కష్టపడి పనిచేసి ఈ డబ్బుల్ని ఫలానా దానికి ఉపయోగించాలి, నువ్వు ఏదైతే ఆశపడుతున్నావో ఆ ఆశ నెరవేరటమే ఏంటంట నిరీక్షణ. నువ్వు ఏదైనా తీరని ఒక అవసరం గురించి నువ్వు నిరీక్షించి ఉన్నావేమో, తీరని ఏదన్నా ఒక లోటును బట్టి నువ్వు కొన్ని కాలం నుంచి వెయిట్ చేస్తూ ఉన్నావేమో, నువ్వు ఎప్పుడైతే యేసయ్య వైపు చూస్తావో దేవుడు నీకు నిరీక్షణ తప్పక ఇచ్చునుగాక. ఆమేన్. మూడవ మాట, ఆయన వైపు చూస్తే నీకేం కలుగుతుందట? రక్షణ కలుగుతుంది. యెషయా గ్రంథము 45వ అధ్యాయము 22వ వచనం. యెషయా గ్రంథము 45వ అధ్యాయము 22వ వచనం.
భూదిగంతుల నివాసులారా,
భూదిగంత నివాసులారా,
నా వైపు చూచి రక్షణ పొందుడి.
నా వైపు చూసి రక్షణ పొందుడి, దేవుడను నేనే.
దేవుడును నేనే, మరి ఏ దేవుడును లేడు.
Praise lord, హల్లెలూయా. భూదిగంత నివాసులారా, నా వైపు చూసి రక్షణ పొందండి. ఎవరైతే భూదిగంతం, భూమి దిగంతం అంటే భూమి మీద ఉన్న నివాసులందరూ అందరికీ ఒక ఆహ్వానం పలుకుతున్నాడు ఇక్కడ భక్తుడు. ఏంటంటే ఎవరి వైపు చూసి రక్షణ పొందాలంట? యేసు వైపు చూసి రక్షణ పొందండి. అనగా మూడవ మాట, యేసయ్య వైపు చూస్తే మనకు కలిగే మరొక ఫలితం ఏంటయ్యా అంటే రక్షణ. Praise lord. ఈరోజు చాలామందికి రక్షణ అంటే దాని యొక్క అర్థం తెలీదు. రక్షణ అంటే కేవలము ఒక రోడ్డు వెంబడి నడుస్తూ ఉన్నాడు, ఏదో బస్సు వచ్చేసి ఆ గుద్దబోయింది, అక్కడి నుంచి తప్పించుకున్నాడు, అదే రక్షణ అనుకుంటున్నారు. ఇప్పుడు రక్షణ అంటే నువ్వు బస్సు ఇప్పుడు తప్పించుకున్నావు, నువ్వు రక్షించబడ్డావు, ఓకే, కానీ మరొకసారి నువ్వు తప్పించుకోలేకపోవచ్చు. ఒక స్కూటీయో, ఒక బైకో, ఒక లారీయో వస్తుంది, లేకపోతే శరీరానికి ఏదైనా రోగం వస్తుంది. ఆ ప్రతిసారి నువ్వు ఈ ప్రాణం పోకుండా తప్పించుకోకపోవచ్చు.
అయితే దేవుని వాక్యం సెలవిస్తుంది ఏంటంటే, రక్షణ అంటే కేవలం ఈ యొక్క ప్రాణము, ఈ దేహ రక్షణ కాదు. రక్షణ అంటే ఈ దేహము తర్వాత, ఈ జీవిత కాలము తర్వాత మన జీవితంలో జరిగేది ఏంటి? చాలామందికి ఉంటుంది, నా మరణానంతరం నాకేం జరగబోతుంది చూడాలనుకుంటారు, కానీ చూడలేరు. కానీ మరణం తర్వాత ఏం జరగబోతుందో అన్న భయంతో చాలామంది ఉంటారు. కానీ బైబిల్ గ్రంథము స్పష్టంగా తెలియజేస్తుంది, ఈ మరణం తర్వాత మరొక జీవితం ఉంది. ఎవరైతే దేవుని వాక్యానికి విరోధముగా ఈ లోకంలో తమ ఇష్టానుసారంగా దేవునికి అనుకూలంగా కాక దేవునికి విరోధంగా పాపకరమైన జీవితం జీవిస్తారో వారికి రెండవ మరణం అనగా అగ్నిగుండం ఉందని దేవుని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. ఈరోజు యేసు వైపు చూస్తే మనకు కలిగే మరొక ఫలితం ఏంటయ్యా అంటే రక్షణ. ఏ రక్షణ అంటే ఈ శరీర సంబంధమైన రక్షణ కాదు, ఆత్మ సంబంధమైన రక్షణ కలుగుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. లూకా సువార్త 23వ అధ్యాయమందు ఒక వ్యక్తి మనకు కనిపిస్తాడు. యేసు ప్రభుకి ఇరువైపులా ఇద్దరు దొంగల్ని సిలువేసినప్పుడు ఒక వ్యక్తి యేసు వైపు చూడలేదు, మరొక వైపు వ్యక్తి యేసయ్య వైపు చూసి రక్షణ పొందాడు. ఆయన అంటాడు, ప్రభువా, నీవు నీ యొక్క రాజ్యముతో తిరిగి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అని యేసయ్యను అంటాడు. ఇంకొక వ్యక్తి యేసయ్యను ఒక రక్షకుడులా చూడలేదు. ఇంకొక దొంగ యేసయ్యను దొంగలాగే చూశాడు. నేను దొంగతనం, నేను బందిపోటు దొంగను, నువ్వు బందిపోటు దొంగవేమో, అందుకని ఈరోజు నువ్వు కూడా నాతో పాటుగా సిలువ మీద ఉన్నావు అని హేళన చేశాడు. నువ్వు నిజంగా దేవుడు అయితే సిలువ మీద నుంచి దిగి నువ్వు సిలువ మీద నుంచి దిగి నువ్వేం చేయాలి, నువ్వు రక్షించుకొని మమ్మ కూడా రక్షించు అని ఆయన అంటాడు. అయితే ఇంకొక దొంగ మాత్రం ఏం చేశాడట, యేసయ్య వైపు చూశాడు, ఆయనకి రక్షణ కలిగింది. ఏమన్నాడు? నువ్వు నీ రాజ్యంతో తిరిగి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అన్నాడు. Praise the Lord. అప్పుడు యేసయ్య వైపు చూడగానే యేసయ్య అన్న మాట ఏంటో తెలుసా? నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందువుగాక. హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్య వైపు చూసిన ఆ దొంగ అప్పుడు దాకా నరాంతకుడు, అప్పుడు దాకా బందిపోటు దొంగ, కానీ ఎప్పుడైతే యేసయ్యను రక్షకుడుగా చూశాడో ఆయన జీవితం ఎలా అయిపోయింది? మారిపోయింది. ఆత్మ శరీరం అయితే ఆయన కాళ్ళు ఇరగ్గొట్టేసి ఆ సుత్తెతో కాళ్ళు ఎముకలు ఇరగొట్టేసి చంపేశారు. కానీ అక్కడ ఏం జరిగింది? ఆ వ్యక్తి ఆత్మలో రక్షణలోకి వెళ్ళిపోయాడు. Praise the Lord.
అనగా రక్షణ. యేసయ్య వైపు చూసి తను పరదేశంలోనికి ప్రవేశించాడు, నిత్య జీవములోనికి ప్రవేశించాడు. ఆమేన్. చాలామందికి తెలియని విషయం ఏంటంటే, ఈ లోకంలో మంచిగా బ్రతికితే చాలు అనుకుంటారు, ఈ లోకంలో బాగా డబ్బు సంపాదిస్తే చాలు అనుకుంటారు. కానీ ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ జీవిత అనంతరము ఒక ఆత్మీయమైనటువంటి మేలు కలిగినటువంటి జీవితం ఉంది. దాని కొరకు బ్రతికుండగానే యేసు వైపు చూడటం ప్రాముఖ్యం. ఈరోజు యేసయ్య వైపు చూస్తే పవిత్రంగా బ్రతకాలి. యేసయ్య వైపు చూస్తే, యేసయ్యను అంగీకరిస్తే ఆ నిష్టగా బ్రతకాలి. అది ఇష్టం లేక చాలామంది యేసు దేవుడు కాదని ఒప్పుకుంటారు, ఒప్పుకోరు. యేసయ్య నాకొద్దు అంటారు, నేను చర్చికి రాను అంటారు. కారణం ఏంటంటే, చర్చికి వచ్చిన యేసయ్యను అంగీకరించిన ఎలా బ్రతకాలా? పవిత్రంగా బ్రతకాలి. కానీ వారికి పవిత్రంగా బ్రతకాల్సిన అది లేక వారు యేసయ్యను అంగీకరించరు. కానీ యేసయ్య వాక్యం, దేవుని వాక్యం సెలవిస్తుంది ఏంటంటే, యేసయ్య వైపు చూస్తేనే నీకు రక్షణ. Praise the Lord. ఒక బైబిల్ గ్రంథం ఒక జక్కయ్య అనే వ్యక్తి ఉన్నాడు. ఆయన యేసయ్యను చూడగోరి మేడి చెట్టు ఎక్కాడు, యేసయ్యను చూశాడు. యేసయ్యను ఎప్పుడైతే చూశాడో, యేసయ్య ఆయన యేసయ్యను ఈయన చూడకంటే ముందే యేసు ఆ జక్కయ్యను చూసి, జక్కయ్య త్వరగా చెట్టు దిగిరా, నేడు నీ ఇంటికి రక్షణ వచ్చినదన్నాడు. Praise the lord. అప్పుడు దాకా జక్కయ్య ఆ పన్ను మీద పన్ను ఎంతో డబ్బు సంపాదించాడు. కానీ ఆయన జీవితంలో కానీ ఆయన ఇంటిలో కానీ రక్షణ వచ్చిందా? రాలేదు. కానీ యేసయ్య వచ్చినప్పుడు, యేసయ్యను ఆయన చూసినప్పుడు ఆయనకి రక్షణ వచ్చింది. ఆమేన్. ఆయన ఎంతైతే ఎవరి దగ్గర ఎంత అన్యాయంగా తీసుకున్న దానికి ఎన్నింతలు? రెండింతలు తిరిగి వాళ్ళకి కట్టేశాడు. అనగా జక్కయ్యకి తెలిసిపోయింది, ఈ జీవితంలో డబ్బుతో కాదు రక్షణ కలిగేది, దేవునితోనే ద్వారానే రక్షణ కలుగుతుందని. ఈ జీవితంలో డబ్బు నాకు అవసరం లేదు ప్రభువా, నువ్వుంటే చాలు ప్రభువా అని డబ్బునంతటినీ రెండింతలు ఆయన తిరిగి కట్టేశాడు. తన జీవితంలో నిత్య జీవాన్ని పొందుకున్నాడు. Praise the lord, హల్లెలూయా. మూడవ మాట, యేసయ్య వైపు చూస్తే నీకు రక్షణ కలుగుతుంది. ఈరోజు నువ్వు ఎంత దూరం పరిగెత్తినా, ఎవరి వైపు చూసినా నీకు రక్షణ కలగదు. కానీ పాపరహితుడు, నాలో పాపం ఉన్నదని మీలో ఎవరు స్థాపించగలరని ప్రపంచాలకు సవాలు విరిచిన పరిశుద్ధుడైన యేసు మాత్రమే మన జీవితానికి రక్షణ ఇవ్వగలడు. ఆమేన్, హల్లెలూయా. నాలుగో మాట మనం చూద్దాము, హెబ్రీ పత్రిక 12వ అధ్యాయము 2వ వచనం. హెబ్రీ పత్రిక 12వ అధ్యాయము 2వ వచనం.
యేసయ్య వైపు చూస్తే విశ్వాస పరుగు పందెంలో చక్కగా ఓపికగా పరిగెత్తే కృప వస్తుంది.
మనము
చదవండి.
కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి
మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టి పాపం విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడనైనా యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెంలో ఓపికగా పరిగెత్తుదము గాక.
విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడునైన యేసు వైపు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదాము.
ఇప్పుడు చూడండి, యేసయ్య వైపు చూస్తే నీ విశ్వాస జీవితంలో నువ్వు ఓపికగా పరిగెడతావు. యేసయ్య వైపు చూస్తే నువ్వు నీకున్నటువంటి నీ జీవిత యాత్రలో నువ్వు ఓపికగా పరిగెడతావు. దాని ద్వారా వచ్చే ఫలితం ఏంటో తెలుసా? నా కొరకు నీతి కిరీటం ఉంచబడింది. ఎందుకని ఉంచబడిందంటే నా కొరకు నియమించబడినటువంటి ఈ యొక్క పరుగు పందెంలో నేను నీతిగా జీవించాను. ఒక మాట చదువుదాము. పౌలు గారు 2వ తిమోతి 4వ అధ్యాయం 7వ వచనం. 2వ తిమోతి 4వ అధ్యాయం 7వ వచనం.
మంచి పోరాటం పోరాడి నా పరుగు కడముట్టించితిని,
మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసము కాపాడుకొంటిని.
విశ్వాసము కాపాడుకొంటిని. ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది.
ఆమేన్. ఇక మీదట నా కొరకు నీతి కిరీటము ఉంచబడి ఉన్నది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. యేసయ్య వైపు నువ్వు చూస్తే నీ పరుగు పందెంలో నువ్వు ఓపికగా పరిగెత్తగలిగే సామర్థ్యం నీకు వస్తుంది. యేసయ్య వైపు చూసినప్పుడు నువ్వు మంచి పోరాటం పోరాడగలవు. యేసయ్య వైపు చూసి నువ్వు పరిగెత్తినప్పుడు నీకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది. ఆమేన్. పౌలు భక్తుడు పలుమార్లు ఆయన బెత్తంతో కొట్టబడ్డాడు, ఆయన చెరసాల్లో వేయబడ్డాడు, ఆయన కొరడాలతో కొట్టబడ్డాడు. ఎంత కష్టాలు వచ్చినా, ఎన్ని శోధనలు వచ్చినా ఆయన ఎవరి వైపు చూశాడంటే యేసయ్య వైపు చూసే ఆయన ఈ లోకపు పరుగున ఆయన నడిచాడు. ఇప్పుడు ఆయన యేసయ్య వైపు చూసి ఆయన పరుగు పరిగెత్తాడు కాబట్టి ఆయన మంచి పోరాటం పోరాడి తిని నా పరుగును ఏం చెప్పి చేశాను, నా పరుగును పూర్తి చేసుకున్నాను, నా కొరకు నీతి కిరీటం ఉంచబడింది అని ధైర్యంగా చెప్పగలడు. Praise the Lord. ఈరోజు వాక్యం వింటున్న ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నువ్వు దేవుని వైపు చూస్తే నీ విశ్వాసంలో నీ పరుగు నువ్వు నీతిగా కడముట్టించగలవు. ఈరోజు విశ్వాసులు ఎవరి వైపు చూస్తున్నారు? దేవుని వైపు చూడట్లే. విశ్వాసులు దైవజనుల వైపు చూస్తున్నారు. విశ్వాసులు డబ్బుల వైపు చూస్తున్నారు. విశ్వాసులై ఉండి అందానికి ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తున్నారు. విశ్వాసులుగా ఉండి కూడా విశ్వాసం లేని వారుగా ఈ లోక యాత్ర మీద ఈ లోకము వాటి కొరకు ప్రయాసపడేవారు ఉన్నారు. దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది ఏంటంటే, నువ్వు విశ్వాసిగా ఉన్నప్పుడు ఎవరి వైపు చూడాలని చెప్తుంది దేవుని వాక్యం? యేసు వైపు చూస్తే నీ పరుగులో నువ్వు మంచిగా విజయం పొందగలవు అని సెలవిస్తుంది. ఆమేన్. వాక్యం వింటున్న ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. యేసు వైపు చూడగా కలిగే ఆత్మీయమైన ఫలితాలు నేను ముగిస్తున్నాను. మొట్టమొదటిగా యేసయ్య వైపు చూస్తే నీకు కలిగే ఫలితము నీకు వెలుగు కలుగుతుంది. రెండవదిగా యేసయ్య వైపు చూసినప్పుడు నీకు నిరీక్షణ కలుగుతుంది. ఎక్కడికి వెళ్ళినా నీకు నిరీక్షణ లేదు, ఎక్కడికి వెళ్ళినా నీ బాధకు ఓదార్పు లేదు, ఎక్కడికి వెళ్ళినా నీలో నెరవేర్పు జరిగే ఆ అవకాశాలు అసలు లేనే లేవు. కానీ యేసు వైపు చూస్తే నీ యొక్క ఆశకి నిరీక్షణ వస్తుంది. ఆమేన్. మూడవదిగా యేసయ్య వైపు చూస్తే నీకు రక్షణ కలుగుతుంది. ఆఖరిగా యాజ్ ఏ బిలీవర్, ఒక విశ్వాసిగా యేసయ్య వైపు చూసి మాత్రమే నీ పరుగు పరిగెత్తాలి నీ యొక్క జీవితంలో. ఇంకా ఎవరి వైపు చూడొద్దు, ఎవరిని అనుకరించొద్దు, ఎవరి మీద నీ ఆశలు పెట్టుకోవద్దు. కేవలము ప్రతి విషయంలో ఆ సమయమందును అసమయమందును ప్రార్థన విజ్ఞాపన చేత దేవుని వైపు చూసి నీ పరుగును తుదముట్టించాలి. అప్పుడు నీ కొరకు నిత్య జీవంలో దేవుడు నీ కొరకు ఒక కిరీటమును సిద్ధపరిచి ఉంచాడు. దేవుడు నీకు ఏ కిరీటం సిద్ధపరిచి ఉంచాడో నీకు తెలియని కొత్త పేరు నీకు పెట్టబడి ఉన్నది. ఆమేన్. కాబట్టి విశ్వాసంలో పరుగు పందెంలో ఓపికగా చక్కగా నువ్వు దేవుని వైపు చూస్తూ పరిగెత్తగలవు. ఆమేన్, ఆమేన్. దేవుడు ఈ యొక్క దేవుని వైపు